దేనికి ఏడుస్తున్నావు?
ఏం లేదే
నువ్వేం బాధపడకే, నీ కొడుకంటే నేను బాగా చూసుకుంటాగా.
నా బంగారు తండ్రి, నువ్వు బాగానే చూసుకుంటావయ్యా, నువ్వు బాగానే చూసుకుంటావు.
దేనికి చేద్దాం, ఇందులో అందం చూసుకుంటే ఆనందం తిన్నాగా. ఇటే
వెళ్ళిపోవద్దు, అదేరా అన్నం తినగానే వెళ్ళిపోవద్దు, కొంచెం ఆగు అన్నాను. నీకోసం నేను నువ్వులుండలు చేసి పెట్టా, అవి తిందు గాని ఇక్కడ కూర్చుని నిదానంగా తిను. నిదానంగా నిదానంగా.
ఏమి లేదు, బాగానే ఉంది.
చూసావా అయ్యా, చూసావా, అచ్చ నీలాగే ఉన్నాడు కదా.
అవునే,
వెళ్ళరా అయ్యా, వెళ్ళరా. సింహాద్రి, అయ్యగారింటికాడే ఉంటావు కదా, నేను అక్కడికి వచ్చి చూస్తా.
అలాగే
ఎల్రా అయ్యా, ఎల్రా.
అమ్మా,
ఏనన్నా
ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెడతావా?
ఎంత మాట అన్నావయ్యా.
నీ చేతులతో అన్నం తిని ఎన్నేళ్ళైపోయిందో.
పెడతానయ్యా, పెడతా. నోటి వెనక పక్కకి రా, నేను తీసుకొస్తా. పాపిష్టిదాన్ని, అన్నం తింటావని కూడా అడగలేకపోయాను. తినయ్యా.
అది నేను కష్టపడి సంపాదించి తెచ్చిన తిండి, అది తినే అర్హత ఆయనకి లేదు. నువ్వు తన ఇక్కడి బయటికి వెళ్ళమను.
ఏమిట్రా మాటలు, వాడు నీ కన్న తండ్రిరా.
అదే నిజమైతే మా అమ్మ నిజంగా ఇద్దంగా కనుంటే.
ఏయ్
అమ్మా ఊరుకో
చూడరాడు ఎంత మాట అన్నాడు. రాయ్, అందుకేరా ఆ భగవంతుడు ఆళ్ళగా నిన్ను పుట్టించాడు.
ఊరుకోవే, ఊరుకో.
మరి ఎట్టడిగాడో చూడరా నీ కొడుకు.
ఏమైనా నాకు సంతోషంగానే ఉందమ్మా.
ఏమిట్రా నువ్వు అనేది?
అవునమ్మా, నాకంటే ఎక్కువగా పెద్దయ్య మీద తను ప్రేమ అభిమానం పెంచుకున్నాడు, అందుకే అలా మాట్లాడుతున్నాడు. ఉంటానమ్మా.
అయ్యా, ఆకలేస్తుంది, అన్నం పెట్టమని అడిగేవే, ఒక ముద్దన్నా తినకుండా వెళ్ళిపోతావా?
పర్వాలేదులేమ్మా, ఇంకోసారి తింటాగా.
రేయ్ ఆగరా. మీ తండ్రి కొడుకులు ఇద్దరు నా కోసమే పుట్టారు. చిన్నయ్య, నువ్వు చేయని తప్పుకి నిన్ను నేను కొట్టాను. అందుకే క్షమించమని అడగటానికి వచ్చాను.
ఏంటయ్యా ఆ మాటలు? మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి? ఏ కారణం లేకుండా కొట్టే హక్కు మీకుంది.
నాకంటే అన్ని అధికారాలు వాడికే ఉన్నాయి. ముందు మీ నాన్నని క్షమించమని అడగరా.
అసలు ఆయన తండ్రి కాదంటుంటే ఆయన క్షమించమని అడగమంటారేంటి?
వాడు నీకు తండ్రి మాత్రమే కాదురా, నా ప్రాణం. సింహాద్రి, రే సింహాద్రి,
సింహాద్రి, పాప నువ్వు.
రేయ్, పాపనిచ్చేయరా,
సింహాద్రి,
రేయ్ ఆపండి, ఆపండి.
పాపనివ్వు, పాపనివ్వు.
సింహాద్రి, సింహాద్రి.
రే సింహాద్రి, పాపనివ్వరా.
ఒరే సింహాద్రి, మా బాబు కాదు, పాపనిచ్చేయరా, చెవులు కుట్టద్దు.
నేను ఇవ్వను, ఇవ్వను. చెవులు కుడితే ఎప్పుడు ఏంటి? ఊరుకా.
అయితే పాపకు జీవితాంతం దిద్దులే వద్దంటావా?
దుద్దు నగలు ఏం లేకపోయినా పర్లేదు, అందంగానే ఉంది.
ఓహో, చెవులు కుడితే నొప్పెడుతుంది కదా, మరి ప్రెసెంట్ అయిపెడితే.
ఏలే,
సింహాద్రి, సింహాద్రి, పాప నువ్వు ఇటు చూడు, నన్ను చూసి మాట్లాడు.
నేను ఇవ్వనమ్మా, నేను చూడను.
చూడు, నొప్పేం పెట్టకుండా నేను చూసుకుంటాను నిజంగా.
నిజంగానే జాగ్రత్త.
ఏడవకమ్మా.
పాపం పాప
అంత భయం ఏమిట్రా?
దడుచుకున్నాడు దడుచుకున్నాడు.
ఊరుకోడయ్యా, అందరు కలిసి పాప నేర్పిస్తారు.
రేయ్ రేయ్ పాపం చూడరా.
ఊరుకోండి, నేను చూడను,
రేయ్ పాప ఎలా నవ్వుతోందో చూడరా.
నేను చూడను. అరే బుజ్జిది భలే అందంగా ఉంది.
ఈ మాత్రం దానికి ఎంత గొడవ చేశారు.
మరి అలా గుచ్చిది ఆడరండి చిన్నపిల్లలు.
నమస్కారం
ఒరే అయ్యగారు వచ్చారు, త్వరగా కానివ్వండిరా.
నమస్కారం. అందరూ కూర్చోండి కూర్చోండి. రే సింహాద్రి, ఆ ఖాళీగానే ఉందిగా, కూర్చోరా.
పర్లేదయ్యా,
రై కూర్చోమంటుంటే.
మీరు కానివ్వండి, నేను తర్వాత ఇంటికి వెళ్ళి తింటాను.
రై నేను చెప్తున్నానుగా, కూర్చొని తినరా, కూర్చో.
వద్దయ్యా,
ఏంటి ఏమైంది, ఎందుకు లేచి నిలబడ్డారు?
ఆయన మీరు ఎంత స్నేహితుడిగా చూసినా మనతో సమానంగా భోజనాన్ని కూర్చోబెట్టడం మాకు అంతగా నచ్చలేదండి.
ఓ అందుక. రే సింహాద్రి లేరా.
నేను అప్పుడే చెప్పాను కదయ్యా వద్దని.
సర్లే లేలే, ఇంకా నిలబడి ఉన్నారే, అందరూ కూర్చోండి కూర్చోండి కూర్చోండి. రై వడ్డించరా, భోంచేయండి, అందరూ భోంచేయండి. రై సింహాద్రి సారా,
అదేమిటండి మీరు తినకండి వెళ్ళిపోతున్నారు?
మీ అందరికీ జాతి ముఖ్యమై ఉండొచ్చు, కానీ నాకు వీడే ముఖ్యం. రారా.
ఈ ఫోటో బాగుందా?
ఈ ఫోటో చూడండి.
బాలేదు.
బాగలేదు.
ఇది బాలేదు.
పోనీ ఇది చూడకుండా చెప్తారేంటండి?
బాగలేదు. చూసి చెప్తాను బాగలేదని.
ఇది బాగుంది కదా? బాలేదు. ఏంటి చూడకుండానే బాగాలేదంటున్నావు? బాలేదు.
రే, దొరికినవన్నీ నొక్కేసావా?
ఆ సంచి నిండా డబ్బు నగలు మొత్తం వేసుకొచ్చానండి.
పాము కాదురా, నేనేరా.
అయ్యో,
నాన్న నాన్న నాన్న, నాకు పెళ్ళొద్దు నాన్న.
వద్దమ్మా వద్దు.
మరెందుకు నాన్న ఫోటోలన్నీ చూడమంటున్నారు?
నేనెక్కడ చూడమన్నాను, మీ అమ్మే చూడమంది.
ఆహా, అంటే మీ కూతురికి ఇంకా పెళ్ళిడు రాలేదనుకుంటున్నారా?
అక్క, ఊరికెళ్ళొస్తాను.
ఏంటి అంత తొందర? నాలుగు రోజులు ఉండొచ్చు కదా.
అదెలా కుదురుతుందక్క? నీకేమో డబ్బున్న బావగారు దొరికారు, హాయిగా ఉన్నావు. నాకున్న నాలుగు ఎకరాలు దున్నుకోకపోతే డొక్క నిండదు.
అన్నం తిన్నారా?
బాగా తిన్నావు.
అయితే వెళ్ళరండి.
వెళ్ళొస్తాం అక్క.
వస్తాం వస్తాండి.
ఏ శ్రీశైలం?
శ్రీశైలం కాదండి, భద్రాచలం.
ఆ ఏదో ఒకటి. ఆ మూటేంట్రా?
మూట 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 మూట.
రేయ్, అడుగుతున్నారుగా బాబా, చూపించు.
ఏం లేదు బావా, అందులో మేము వేసుకునే బట్టలు అవి ఇవి ఉన్నాయి.
అయ్యో ఇదేంటంటే మీరు నిజంగానే అయ్యగారు ఏదో మాట వరుసగా అన్నారు. మా ఇంట్లో డబ్బు నగ నట్ర ఇలాంటి గోను సంచులు తీసుకెళ్తుంటాం, అందుకే సరదాగా ఇక్కడి నుంచి మీరు బట్టలు తెచ్చుకున్నప్పుడు ట్రంక్ పడి తెచ్చుకోండి.
వస్తాను వస్తా వస్తా.
నమస్కారం అండి.
రే భద్రాచలం, ఇట్రా.
నమస్కారం అండి.
నమస్కారం. టైం చూసి వాళ్ళు నా పీక నొక్కడానికి వస్తున్నారు. వెళ్ళి వాళ్ళని మేడ మీద ఉన్న గదికి తీసుకురా.
మొన్న వాళ్ళ తమ్ముడిని కొట్టారు కదా, ఇప్పుడు మీకు నొప్పెడుతుంది అనుకుంటా.
తీసుకురా. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే?
ఏం చేయమంటారు చెప్పండి? ఆడపిల్ల స్నానం చేస్తే చూస్తే తప్ప అసలు చూడకుండా ఎవడైనా ఉంటాడా?
ఏ
అదేనండి, ఆడపిల్ల స్నానం చేస్తాను చూస్తే ఎవడో కొట్టకుండా ఊరుకుంటాడా? చంపేస్తాడంతే. ఇప్పుడు నేను మాట్లాడేది కరెక్టేనండి?
బయటికెళ్ళు, బయటికెళ్ళు, అలాగే తలపేసుకెళ్ళు.
ఏమండి, వెళ్తామండి వెళ్తామండి బాబు. మీరు కొట్టుకోండి తిట్టుకోండి, మాకెందుకు? ఏంటో ఏ జరగాల జరుగుద్ది.
వాడు చేసిన తప్పుకి చంపాల్సిందే.
నువ్వు చేసిన దానికంటే పెద్ద తప్పు నా తమ్ముడు ఏం చేశాడయ్యా?
ఆహా, ఇవన్నీ మాట్లాడడానికి కరెక్ట్ టైం చూసుకొచ్చావు అనమాట. ముందు పెళ్ళి అయిపోయి తర్వాత కూర్చొని మాట్లాడుకుందాం. ముందు బయటికెళ్ళు.
ఎప్పుడు ఏదో ఒకటి చెప్పి నన్ను మోసం చేస్తూ మీ బతుకులు మాత్రం బాగు చేసుకుంటున్నారు.
అయితే నన్ను ఏం చేయమంటావు?
ఏం లేదయ్యా, నా తమ్ముడు నీ కూతురు మీద మనసు పడ్డాడు.
చెప్పుతో కొడతారా కుక్క? ఏంటేటేటేటే, నువ్వు నా కూతురి మీద మనసు పడ్డావా? చంపేస్తారా రే?
తప్పే ఉందయ్యా, నువ్వు నా మీద ఆశపడలేదు, అలాగే వాడును. ముందు నీ కూతుర్ని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తానని ప్రమాణం చేయి. ఆ తర్వాత నీ తమ్ముడికి పెళ్లి చేసుకుని నీ మామ ఆస్తి మొత్తం కాజేసుకో. నేనేం అడ్డురాను.
నువ్వే వావి వరుస లేని కుక్కవి, వీడి బతుకి నా కూతురు వరుస. కొట్టారంటే మొహం చట్నీ అయిపోద్ది.
ఏ వాడికి ఏం తక్కువ?
ఏంటే తక్కువ ఎక్కువ అంటున్నావు? నీకు తెలీదా నీతో జాతి తక్కువ కుటుంబం, వీడ ఉంచుకున్న దాని తమ్ముడు. ఇదిగో నా నోటి నుంచి బూతులు రాకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఆహా, నేను జాతి తక్కువ దానైతే నన్ను ఉంచుకున్న నువ్వు జాతి తక్కువడు కదా? నీ కూతురు మాత్రం ఏంటి, హంతకుడు కూతురు కదా? తోడ పుట్టిన అక్కనే చంపేసినాడు కూతురు కదా? ఈ విషయం నేను బయట పెడితే నీ కూతురిని కూడా ఎవడో ఒకడు ఉంచుకోవాల్సిందే. అయినా నా తమ్ముడు పెళ్లి చేసుకుంటానన్నందుకు సంతోషించు.
ఏంటే వాగుతున్నావు? కర్మ ఎవరికి బావ. నువ్వు ప్రాణాలతో ఉండకూడదు, చంపేయాలి. గౌరీ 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 గౌరీ
ఈ పెళ్లి జరుగుతుందని కల్లో కూడా అనుకోవద్దు.
గౌరీ గౌరీ, నన్ను క్షమించు.
వీల్లేదు.
పెళ్ళాపడానికి తండ్రి కొడుకులు వస్తున్నారట.
తలుపులని మూసేయండి, వాళ్ళని లోపల రాకుండా చూసుకోండి.
అలాగే.
పంతులు తొందరగా మంత్రాలు చదువు.
ఏమైంది?
పెళ్ళాపడానికి వస్తున్నావు. అక్కను చంపిన పాపానికి పరిహారంగా ఇంతకాలం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకొచ్చాను.
కాపాడుకుంటూ వచ్చావా? ఆస్తి కాజేయడానికి నటిస్తూ వచ్చానని చెప్పు.
ఏదో ఒకటి. కానీ ఇప్పుడు నీ చెల్లెలే ఈ పెళ్లికి ఒప్పుకుంది. ఈ పెళ్లి వరకు కొంచెం ఓపిక పట్టు.
కుదరదు.
అది కాదు గౌరీ, నా మాట విను.
చిన్నే మనోళ్ళందరినీ చెత్తకొట్టేస్తున్నాడు.
ఏ పంతులు, ఆ తాళి పోయా.
ఏ ఏమై త్వరగా.
బావా ఒక్క నిమిషం ఆగు బావా, అక్కయ్యని రానివ్వు.
ఏ భద్రాచలం, వెళ్ళి మా అన్నయ్య వదిన పిలిచిరావయ్యా.
వదిన ఎక్కడుందో తెలియదు కానీ అన్న ఎక్కడున్నాడో తెలుసు.
ఎవరో ఒకరు త్వరగా వెళ్ళు. ఏయ్, ఫోన్లే పాపం కదా అని బతిమలుతుంటే ఏంటి నీకంత పొగరు?
ఏంటండి అక్కడ మీ తమ్ముడు మీకోసం ఎదురు చూస్తూ కూర్చుంటే మీరు ఇక్కడ సరసాలు ఆడుతున్నారు.
ఏంటి సరస?
బాబు, ఇన్నాళ్ళు మీకు సేవ చేసినందుకు నాకు మంచి ప్రతిఫలమే ఇచ్చారు.
మొగుణ్ణి ఎంతసేపటి నుంచి బతిమాలుతుంటే ఏంటి నీ పొగరు?
అమ్మా
నన్ను క్షమించు సింహాద్రి, ఇంతకాలం నేను నిన్ను
అమ్మా అమ్మా నువ్వు వద్దు.
నేను పాపిష్టిదాన్ని సింహాద్రి.
అయ్యో అమ్మా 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 ఊరుకోమ్మా, ఊరుకోమ్మా నా తల్లి.
ఇటువంటి దుర్మార్గుణ్ణి కట్టబెట్టావా సింహాద్రి?
ఈ గౌరమ్మ జీవితం పచ్చగా ఉండాలనేరా నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాను. ఇప్పుడు ఈ అమ్మనే సంపాలని సూతనావురా.
ముహూర్తం వేళ మించిపోతోంది.
చూడు ప్రభా, తాళి కడితే మన రెండు కుటుంబాలు ఒకటవుతాయని నువ్వే కదా చెప్పావు.
కాసేపు ఆగు బావా, అక్క ఇక్కడే ఎక్కడ ఉండుంటుంది, ఇప్పుడు వచ్చేస్తుంది. పని కాస్త వెళ్ళి చూడమ్మా. అలాగే.
తాళి కట్టిన తర్వాతైనా మీ అక్కయ్య ఆశీర్వాదం తీసుకోవచ్చు. నా మాట విను.
వద్దు బావా, మా అమ్మ లేకుండా మా అక్కయ్య పెళ్లి జరిగింది. ఆ రోజే మా అమ్మ చనిపోయింది. అలాంటి పెళ్లి నాకొద్దు. ఆగు బావా.
అమ్ముడు, నాన్నగారు నిన్ను దగ్గరుండి తీసుకోమన్నారమ్మా. రామ్మా,
నేను రాను.
నిన్ను ఎలాగైనా సరే తీసుకొస్తానని పెద్దకి చెప్పొచ్చానమ్మా. రామ్మా.
నువ్వు నీ కుటుంబం ఉన్న చోటికి నేను రాను.
మేమెవరు అమ్మా, నువ్వు పొమ్మంటే పోయేవాళ్ళం. రా తల్లి.
రాను. ఇక నుంచి నా జీవితం ఈ ఇంట్లోనే.
అయ్యో వద్దమ్మా, వీళ్ళంతా మనుషులు కారమ్మా, రాక్షసులు. రామ్మా.
ఎవరయ్యా రాక్షసులు? తరతరాలుగా మీ కుటుంబాన్ని పోషిస్తూ మిమ్మల్ని సొంత మనుషులుగా చూసుకున్న మా కుటుంబాన్ని నాశనం చేశారే, మీరు రాక్షసులు.
నీకేం తెలుసు మాట్లాడుతున్నావు?
ఎన్నో ఏళ్లు మా అమ్మ చేతులతో అన్నం తిన్నా నువ్వు కనీసం ఆ విశ్వాసం కూడా లేకుండా మా అమ్మని చంపిన కోడి కోరివి. అలాంటి నువ్వు నాకు నీతులు చెప్తున్నావా?
మన అమ్మని చంపింది ఆయన కాదమ్మా, మనమ్మని చంపింది నా భర్త. నువ్వన్నావే అన్నం తిన్న విశ్వాసం లేదని, ఆ విశ్వాసంతోటే మన కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలని నా భర్త చేసిన హత్యని తన మీద వేసుకుని శిక్ష అనుభవించాడమ్మా. ఆ నిజం తెలుసుకోకుండా ఇన్ని రోజులు ఈయన్నే మనందరం అపార్థం చేసుకున్నాం. నిజం నాకు తెలిసిపోతే నేను ఆయనతో కలిసి
సింహాద్రి!
ఇప్పుడు కూడా మా గౌరమ్మ సుమంగళిగా ఉండాలనేరా నిన్ను చంపకుండా ఇడిచి పెడుతున్నాను.
అయ్యా, తలుపులన్నీ మూసేస్తున్నాయి. తలుపులు కొట్టినా తీయట్లేదండి. భజంత్రులు చప్పుడు కూడా వినపట్లేదండి.
నానా, సిన్నయ్య, నాన్న, నువ్వు నూరేళ్ళు చల్లగా బతకాల. పెద్ద పెద్దని బాగా చూసుకోరా. నాన్న, నాన్న, అమ్మా,
నన్ను క్షమించండి.
అమ్మా,
మిమ్మల్ని అనరాని మాట్లాడినాను, నన్ను క్షమించండి.
అయ్యో, అంత అంత మాట అనకమ్మా. రామ్మా.
మనం పేదోళ్ళమని అక్క ఆస్తి కోసం నువ్వు ఆశపడ్డావు, నేను ఆశపడ్డాను. కానీ ఆస్తి కోసం అక్కని మన మన అక్కనే చంపావని నాకు తెలీదు. నీ తోడ పుట్టినందుకు నేను శిక్ష అనుభవించాలిగా, అందుకే నన్ను క్షమించన్నయ్యా.
సింహాద్రి, సింహాద్రి.